Hello everyone, ప్రస్తుతం మనతో జర్నలిస్ట్ శ్రవణ్ కుమార్ గారు స్టూడియోలో ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hello.
Yes sir, cricket player Smriti Mandhana marriage ఆగిపోయినట్టు తెలుస్తోంది సార్. అంటే ఇది వాళ్ళ తండ్రికి అనారోగ్య సమస్యలు రావటం వల్ల ఇదంతా జరిగింది అన్నట్టు తెలుస్తోంది. సో నిజంగా అదే అంటారా?
మన ప్రముఖ మహిళా cricketer Smriti Mandhana, music director అయినటువంటి పలాస్ ముచ్చల్ రీసెంట్గా గత నాలుగు రోజుల కిందనే ఒక డిఫరెంట్ ఎంగేజ్మెంట్ లవ్ ప్రపోజల్ అని చెప్పేసి క్రికెట్ స్టేడియంలో తీసుకెళ్ళి అత సినిమా పాటకు డ్యాన్స్ చేస్తూ ఎంగేజ్మెంట్ చేయడం, ఎంగేజ్మెంట్ రింగు అది ఒక డిఫరెంట్ ప్రపోజల్లా చేయడం, తన ప్రేమను ఐదు సంవత్సరాల వీళ్ళ ప్రేమ ప్రయాణంలో ఒక పెళ్లి డిక్లరేషన్కి రావడం, అది కాస్త చాలా వైరల్ అయింది సోషల్ మీడియాలో కూడా.
ఎస్ సార్. అవును సార్.
ఒక డిఫరెంట్ ప్రపోజల్ ఏం చేశాడో చూశారా, ప్రేమికుడు ఏం చేశారా అని కూడా రకరకాల క్యాప్షన్ తోటి వైరల్ అయింది. అంతా బాగుంది, ఐదు సంవత్సరాల నుంచి ప్రేమించుకున్నారు, ఒక ఇంటి వాళ్ళు అవుతున్నారు అనుకున్నాం, సంతోషం అందరికీ. సడన్గా సాయంత్రం రేపు పెళ్ళనగా ఈరోజు సాయంత్రానికి ఈ smrithi వారి నాన్నగారికి ఆరోగ్యం బాగాలేక సడన్గా ఆపరేషన్లో జాయిన్ అవ్వడం, మరి అదేంటో తెల్ తెల్లారి అంటే తండ్రి రోజు హాస్పిటల్ జాయిన్ అయిన తెల్లారి మళ్ళీ ఆయన ప్రియుడైనటువంటి ముచ్చల్ వాళ్ళ తండ్రి కూడా హెల్త్ బాగాలేక ఆయన హాస్పిటలైజ్ అయ్యాడు. సరే సంథింగ్ పెళ్ళి అయితే వాదా వేసుకున్నాను అనుకోవచ్చు. సడన్గా రెండు రోజుల తర్వాత చూస్తే ఇప్పుడు ఆ smrithi మందల యొక్క సోషల్ మీడియా అకౌంట్లో ఆ పెళ్లి తాలూకు, అదే ఎంగేజ్మెంట్ తాలూకు కానీ వాళ్ళ లవ్ తాలూకు ఫొటోస్ పోస్టులన్నీ కూడా మాయమైపోయాయి.
ఎస్ సార్, డిలీట్ చేశారా కావాలని?
ఇప్పుడు డిలీట్ చేశారా ఎడన్ చేశారా అనేది ప్రైవేట్లో పెట్టారా అనేది మనకు తెలియని విషయం.
Yes sir.
Delete అవ్వచ్చు, ప్రైవేట్లో పెట్టుకుంటవచ్చు. అయ్యేసరికి పెళ్ళి రద్దు అయింది. ఇప్పుడు టాపిక్ అది. ఎందుకంటే అందరికి మనకు తెలుసు, సెలబ్రిటీలో ఒక లవ్ కపుల్ ఉంటే, ఒక లవ్ పేరు ఉంటే మీడియా అటెన్షన్ వాళ్ళ మీదనే ఉంటుంది. వి అంటే ఏదన్నా గేమ్ షోలో కానీ ఎక్కడైనా కానీ షోలో కానీ ఎక్కడ వాళ్ళే గెస్ట్గా ఉంటారు. ఒక మంచి ఒక మ్యూజిక్ అంటే ఒక ఏదో ఒక థీమ్ తోటి ఒక స్కిట్ చేయడాలు మనం చూస్తూనే ఉంటారు ప్రైవేట్ షో టీవీ షోలలో. అట్లా వైరల్ అవుతూ పాపులర్ అవుతారు. అట్లాంటి పాపులర్ పేరు ఒక్కసారిగా విడిపోయారు అని ఒక రూమరు, అనుమానాలు వస్తూ ఉంటాయి. మన గతంలో నిహారిక విషయంలో కూడా చూసుకున్నాం. ఈ మధ్యకాలంలో ఏంటంటే నిన్న కాక మన ధనుష్ పెళ్లి విషయంలో కూడా ఎట్లా ఎట్లా అవుతుంది అంటే గాసిప్స్ ఎలా వస్తాయంటే గతంలో గతంలో గాసిప్స్ ఎలా వచ్చాయంటే ఒక హీరోయిన్ ఒక హీరో కలిసి కంటిన్యూగా రెండు మూడు సినిమాలు చేయగానేమో అది ఒక ఒకలాంటి దశ, అది దాటిపోయింది.
Yes sir, అవును. Yes sir. అవును.
తర్వాత వీళ్ళు తరచూ కలిసి ఒకే ఈవెంట్లో పాల్గొనడం, లేదా షాపింగ్ మాల్లోనూ రిక్రియేషన్ క్లబ్లు కాను ఒకే టూర్లో ఒకే విదేశాల్లో కనిపించడం, దీంతో వీళ్ళ మధ్య ఏదో జరుగుతుంది అనేది ఒక వార్త. ఆ స్టేజ్ కూడా దాటిపోయింది. ఇప్పుడు మూడో రకమైన రూమర్స్ ఎలా వస్తున్నాయంటే వాళ్ళు సోషల్ మీడియాలో కొత్తగా ప్యారలల్గా అంటే ఈ వీళ్ళు తిరిగిన బ్యాక్గ్రౌండ్ కానీ, ఉదాహరణకు లేదు వీళ్ళు గోవాలో ఫోటో దిగారనుకోండి, ఇంకో హీరో ఎక్కడో గోవాలో ఫోటో దిగారనుకో, వీళ్ళిద్దరి మధ్యలో కలిసే తిరుగుతున్నారు, వీళ్ళ మధ్య లవ్ నడుస్తుందా, వీళ్ళు పెళ్లి చేసుకుంటారా అని ఒక రూమర్ వస్తూ ఉంది. లేదు తమ సోషల్ మీడియాలో వాళ్ళ ఫ్రెండ్షిప్ని కట్ చేస్తూ హిడెన్ చేస్తూ పోస్టులు హిడెన్ చేయడం కానీ లేదా ప్రైవేట్లో పెట్టడం కానీ సోకాల్డ్ డిలీట్ చేసినప్పుడు వాళ్ళ ప్రేమ పెటాకులు అయ్యాయా, పెళ్ళి పెటాకులు అయ్యాయా అనేది ఒక రూమర్. ఏదో పెళ్ళి కాకముందే పెటాకులు అయ్యాయా అనే చర్చ జరుగుతుంది.
Yes sir.
సోషల్ మీడియా యాక్టివ్గా ఉన్న రోజుల్లో ప్రతి యాక్టివిటీని అంటే రూమర్స్ క్రియేట్ అవ్వడానికి కానీ ఇట్లాంటి వార్తలు క్రియేట్ అవ్వడానికి కానీ అవకాశాలు ఉన్నప్పుడు వాళ్ళు కొంచెం జాగ్రత్తగా బిహేవ్ చేయాలి. నిన్నగాక మన ధనుష్ పెళ్లి వార్త ఒకటి విన్నాం.
Yes sir, ఈ ఇష్యూ కూడా రీసెంట్గా అంటే స్టార్టింగ్లో ఇది కూడా రూమరే అనుకున్నారు, బట్ చూస్తే ఈ పోస్టులు ఇవన్నీ సాడ్ అయిపోవటం తర్వాత నిజం అనుకున్నారు ఫ్యాన్స్ అంతా.
నిజమే కావచ్చు, ఎందుకంటే పెళ్ళి అయితే ఆగిపోయినాం అని వాస్తవం. అయితే దాంతోపాటు ఇంకొక వార్త ఏమొస్తుంది అంటే ఈ ముచ్చల యొక్క ప్రైవేట్ చాట్ ఒకటి smrithi గారికి దొరికిందని, దాంట్లో అతను ఎవరితో రిలేషన్, లవ్లీ రిలేషన్ అంటే క్లోజ్ రిలేషన్స్ ఉన్నట్టుగా వాళ్ళ మధ్య చాట్ జరిగినట్టు లేదా చాట్ జరిగింది ఏమో తెలుసుకున్నట్టు కూడా ఒక వార్త అయితే చూశాము. సో జనరల్గా అంత హోదాలు ఉన్న వాళ్ళు అంటే వేరే రిలేషన్స్ ఉండవు అని అనుకోరు, ఉండి ఉంటాయి, అవి గతం అయిపోయి ఉండొచ్చు, ఇప్పుడు కంటిన్యూ అవ్వన్న ఉద్దేశంతోనే ఉంటారు జనరల్గా అయితే. అంటే బహుశా వాళ్ళకి ఆల్రెడీ గర్ల్ ఫ్రెండ్ ఉండవచ్చు, లేదా ఈమె girl friend girl girl boy friend ఉండొచ్చు అనేది ఒకటి ఉంటుంది. బట్ అవన్నీ గతం, ఇప్పటి నుంచి మనం మాత్రం రిలేషన్లు ఉంటామన్న ఫీలింగ్ తోటి అండర్స్టాండింగ్ తోటి ఉంటారు జనరల్గా. కానీ మరి కొత్తగా హిడెన్గా ఏమైనా దాచిపెట్టిన నిజాలు ఏమైనా ఉన్నప్పుడు, లేదా అవి రెండు ఒకేసారి ప్యారలల్గా కంటిన్యూ చేస్తున్నప్పుడు, సహజంగా సినిమా హీరోలు అలాగే చేస్తారు, ఒక హీరోతో ఉంటూ ఇంకో హీరోతో చేస్తున్నట్టు, లేదా భార్యతో ఉంటూనే ఇంకో హీరోతో రిలేషన్స్ ఉన్నట్టు కొన్ని సందర్భాలు జరుగుతుంటాయి.
Yes sir.
అట్లాంటి వార్త ఏదో ఏమైనా తెలిసింది, ఇటు ఆరోగ్యాలు బాగలేకపోవడాలు బహుశా ఆగిపోయి ఉండొచ్చు, మనం ఏమీ డిసైడ్ చేయలేము. కానీ బట్ ఇట్లాంటి సెలబ్రిటీ విషయంలో మనం చెప్పే సూచన ఏమిటంటే, వాళ్ళు ఇంత అటెన్షన్గా ఉన్నప్పుడు కెమెరాలు కానీ ఈ సోషల్ మీడియా కానీ అటెన్షన్గా ఉన్నప్పుడు వాళ్ళ పోస్ట్ చేయడం, పోస్ట్ను డిలీట్ చేయడం ఇవన్నీ కూడా ప్రాధాన్యత చేకూరుస్తాయి.
Yes.
Rumours create అవ్వడానికి కానీ ఏదైనా ఒక వాదనకి క్రియేట్ అవ్వడానికి కానీ జరుగుతూ ఉంటుంటాయి. అట్లాంటిది మనం అనుకోవచ్చు.
Okay. So next sir ఇట్లా చూసుకుంటే అంటే సెలబ్రిటీస్ మీద ఎంత ఫోకస్గా ఇవి సృష్టించడం ఎలా చూడొచ్చు అంటారు? వీటికి పులి స్టాప్ పడచ్చు అంటారా అసలు సోషల్ మీడియా ఉన్నన్ని రోజులు?
జనరల్గా ఇక పోలీస్ స్టాప్ పడేది ఎక్కడ ఉంటుంది, ఇంకా పోలీస్ స్టాప్ కన్నా ఇంకా పెరుగుతాయి. అంటే నేను అదే చెప్పాను కదా, మొదట్లో వాళ్ళు కలిసి గతంలో అంటే ఎనభై దశకంలో తొంభై దశకంలో వాళ్ళు తరచు కంటిన్యూ సినిమాలు చేస్తున్నప్పుడు ఒక కాంబినేషన్, ఒక హీరో ఒక హీరోయిన్ కంటిన్యూ చేస్తున్నప్పుడు, ఒక డైరెక్టర్ ఒక హీరోయిన్ డైరెక్ట్ కంటిన్యూ చేస్తున్నప్పుడు సహజంగా వాళ్ళ మధ్య కెమిస్ట్రీ కుదరడము, రిలేషన్ కుదర అండర్స్టాండ్ పెరగడము, వాళ్ళ మధ్య రిలేషన్ ఏర్పడుతుండవచ్చు. లేదా ఏర్పడకున్నా జనరల్గా ఏంటంటే మీడియా కానీ వార్తాపత్రికలు అంటే ప్రింట్ మీడియా ఉన్నప్పుడు కూడా వాడి సర్క్యులేషన్ కోసం, వాడి హెడ్లైన్ మ్యాటర్ కోసం కొన్ని చౌకబారు పత్రికలు అవి మెయింటైన్ చేసి ఆ రోజుల్లో కొన్ని చౌకబారు పత్రికలు మాత్రమే అట్లాంటి రూమర్స్ రాసేవి. మంచి ప్రొఫెషనల్గా ఉంటూ పైగా హీరోలతో ర్యాపో మెయింటైన్ చేస్తుంటే ఇంటర్వ్యూలు తీసుకోవడం కానీ పర్సనల్ కలవడం కానీ ర్యాపో ఉన్న వాళ్ళు అట్లాంటి రాయడానికి ఇష్టపడరు, నిజమైనప్పటికీ రాయడానికి ఇష్టపడరు.
Okay.
కొన్ని చౌకబారు ప్రింట్స్ కానీ, ప్రింట్ మీడియా కానీ, లేదా కొందరు కావాలని సర్క్యులేషన్ కోసం చేయడం కానీ అట్లాంటి వార్తలు గతంలో క్రియేట్ చేశాయి. ఇప్పుడు ఆ ప్రింట్ మీడియా దశ దాటిపోయింది, TV media వచ్చింది, డిజిటల్.
Yes
ఇప్పుడు టీవీ మీడియాలో ఎలక్ట్రానిక్ మీడియా దశలు దాటిపోయి సోషల్ మీడియా, డిజిటల్ మీడియా వచ్చేసింది. వచ్చినప్పుడు ఎవరి అటెన్షన్ కోసం వాళ్ళు వ్యూస్ కోసమో, సర్క్యులేషన్ కోసమో, లేదా కొంచెం సాటిస్ఫాక్షన్. కొందరు ఏంటంటే నెగటివ్స్ మాత్రమే నెగటివ్స్ మాత్రమే మాట్లాడితే వాళ్ళకు ఆనందం ఉంటుంది. గ్యాసిప్స్ క్రియేట్ చేసుకుంటే ఆనందం ఉంటే వినేటోడికి కూడా గ్యాసిప్స్ మంచి చెప్పినప్పుడు ఏమి వినరు, వాళ్ళ మధ్య మంచి జరుగుతుందని చెప్పిన వీడియోలు ఏమీ చూడరు. ఇట్లాంటి హీరోయిన్కి ఏదో సంబంధం ఏదో ఆగిపోయిందంటే ఆనందం కోసం చూసే వాళ్ళు ఉంటారు, వాళ్ళ కోసం ఇట్లాంటి క్రియేట్ అవుతుంటాయి. బట్ ఒక దశ దాటిన తర్వాత మొదట్లో నమ్ముతారు, తర్వాత ఒకటో రోజు రెండో రోజుకో ఈ వార్త గాలి వార్తగానే మిగిలిపోతుంది.
yes sir, okay sir, thank you.
Thank you.